ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడీ సాయినాథాయ నమః. బుధాదిత్య యోగము సర్వసాధారణంగా ఎప్పుడైనా సరే మనం వంద మంది జాతకాలు చూస్తే అందులో ఒక అరవై జాతకాలు బుధాదిత్య యోగం ఉన్నట్లుగా కనపడతాయి. అయితే ఇది ప్రతిదీ కూడా బుధాదిత్య యోగం కాదు. బుధాదిత్య యోగం అంటే ఏమిటి అసలు? రవితోటి బుధుడు కనుక కలిసినట్లయితే ఈ యోగం ఏర్పడుతుంది. రవి బుధుడు ఒకే రాశిలో ఉంటారనమాట. ఈ బుధాదిత్య యోగం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ జాతకాలు ఉంటాయి. అయితే ఇది ఎలా ఉండాలంటే రవితో చేరినటువంటి గ్రహాలకి అస్తంగత్వ దోషం ఉంటుంది. రవితోటి కనుక ఏ గ్రహం కలిసినప్పటికీ కూడా అస్తంగత్వ దోషం ఉంటుంది. ఈ అస్తంగత్వ దోషం అంటే ఆ గ్రహం నీచ శత్రుక్షేత్రాలలో ఉంటే ఏదైనా ఒక గ్రహానికి మార్కులు సున్నా వస్తాయి, వందకి సున్నా అనమాట. అంటే అస్తంగత్వ దోషం అంటే అస్తంగత్వం పట్టింది అంటాం అనమాట రవితో కలిసినటువంటి ఏ గ్రహానికైనా. అయితే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతి చూసి చెప్పాలే కానీ ప్రతి రాశిలో కనుక రవితో కలిసిన ప్రతి గ్రహానికి కూడా అస్తంగత్వ దోషం ఉండదు. అంటే ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అని ఆలోచించినట్లయితే రవి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రవి ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ పాదంలో ఉన్నాడో చూడాలి. అప్పుడు ఇంకొక గ్రహం అదే నక్షత్రం అదే పాదంలో ఉన్నప్పుడు మాత్రమే దానికి అస్తంగత్వ దోషం ఏర్పడింది అని అంటారనమాట. అలా ఏర్పడినప్పుడు ఆ గ్రహం ఏ విధమైనటువంటి ఉపకారం చెయ్యదు ఆ జాతకుడికి, ఏ విధమైనటువంటి ఉపకారం చెయ్యలేనటువంటి పరిస్థితి అనమాట. అంటే క్షీణచంద్రుడులాగా, క్షీణచంద్రుడు ఏ విధంగా అయితే సత్ఫలితాలు ఇవ్వలేడో అలాగే రవితో చేరినటువంటి గ్రహానికి ఇప్పుడు చెప్పిన ప్రకారం కనుక ఉన్నట్లయితే అది అస్తంగత్వ దోషం అవుతుందన్నమాట. అయితే ఇక్కడ బుధుడికి మాత్రం అస్తంగత్వ దోషం ఉండదు. మిగతా గ్రహాలకు ఉంటుంది కానీ బుధుడికి మాత్రం అస్తంగత్వ దోషం ఉండదు. రవి బుధుడు కలిశారనేటప్పటికీ ఈ బుధుడు ఏ విధంగా కూడా ఉపయోగపడడు అని అనుకోకూడదు. ఎందుకంటే రవికి బుధుడితోటి కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఒక యోగం అన్నమాట ఇది. అయితే రవికి పది డిగ్రీల లోపు మాత్రం ఈ బుధుడు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఈ యోగం కలిసి రాదు, ఆ యోగం పట్టదు. అది గుర్తుపట్టుకోవాలి. మీకు సిద్ధాంతులు వేసినప్పుడు ఎన్ని డిగ్రీల్లో ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు వేస్తారు. అయితే ఈ యోగం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే ఈ జాతకుడికి మంచి తెలివితేటలుంటాయి. బుధుడు తెలివిగా ఆలోచించేటువంటి శక్తిని ఇస్తాడనమాట. మంచి వాక్శుద్ధి ఉంటుంది, బాగా మాట్లాడతాడనమాట, తెలివిగా మాట్లాడతాడు, హ్యూమరస్గా మాట్లాడతాడు, లౌకికంగా మాట్లాడతాడు, లౌకికంగా మాట్లాడిస్తాడు. ఇటువంటివి సర్వసాధారణంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకూలం కావాలి కూడా. ఎందుకంటే వెంటనే కోపం తెచ్చుకోకూడదు, వెంటనే ఏదో వచ్చినటువంటి కస్టమర్ ఏదో అన్నాడని చెప్పేసి వాడిని తిట్టడం, కొట్టడం, లేకపోతే ఉంటే ఉండి పోతే పోవడం ఇటువంటివి చేయకూడదు. ఓర్పు వల్లే మాత్రమే వ్యాపారాలు రాణిస్తాయి. ఓర్పు వల్ల మాత్రమే వాళ్ళకి అభివృద్ధి కనబడుతుంది. పైగా పని చాలా తెలివిగా చేస్తాడు. ఈ బుధాదిత్య యోగం పట్టినటువంటి వ్యక్తి పని చాలా తెలివిగా చేస్తాడు. పైగా గౌరవం ఇస్తాడు, గౌరవం పుచ్చుకుంటాడు. Give respect and take respect అన్నట్లుగా గౌరవాన్ని ఇస్తాడు, గౌరవాన్ని పుచ్చుకుంటాడు. అదేవిధంగా దీనివల్ల ఏమవుతుంది, మంచి హోదా కూడా వస్తుందట ఇతనికి. వ్యక్తిత్వ వికాసం, తన మీద తనకి బాగా నమ్మకం ఉంటుందన్నమాట. సుఖజీవనం, చాలా సుఖపడతాడు. తనతోటి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సుఖపెడతాడు, కుటుంబాన్ని బాగా చూసుకుంటాడు. అలాగే సుఖ సంతోషాలు రెండూ కూడా ఇతని జీవితంలో ఎప్పుడూ కూడా ఉంటాయి. దీనికి బుధాదిత్య యోగము అనేటువంటి పేరుంది. సర్వసాధారణంగా ఈ యోగం చాలామందికి పడుతూ ఉంటుంది, ఎక్కువగా పడుతుంది. మిగతా యోగాల కంటే కూడా బుధాదిత్య యోగం ఉందా లేదా నాకు అని ఖచ్చితంగా మీరు అడగచ్చు. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా వంద మంది జాతకాల్లో యాభై మందికి ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. అటువంటి బుధాదిత్య యోగం ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి హోదా కలిగినటువంటి జీవితాన్ని ఆనందంగా తెలివిగా గడుపుతారు. మాట్లాడేటువంటి విధానం కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.